Hello friends, welcome back to our channel. ప్రఖ్యాత మల్టీనేషనల్ కంపెనీ లార్సన్ అండ్ టోబ్రో L&T తాజాగా నూతన ఉద్యోగ అవకాశాలను ప్రకటించింది. వివిధ విభాగాలలో ఈ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాలు మహిళలు, పురుషులు అందరూ వినియోగించుకోవచ్చు. ఈ ఉద్యోగాల ప్రత్యేకత ఏంటంటే పని చేయడానికి 8 గంటల పని వేళలు ఉంటాయి. తద్వారా ఉద్యోగుల పనితో పాటు వ్యక్తిగత జీవితాన్ని కూడా సమర్థంగా నిర్వహించుకోవచ్చు. అటు ఈ ఉద్యోగాలకు నెలకు 35,700 రూపాయలు జీతం ఇస్తారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగాలకు నేరుగా చేరిక జరుగుతోంది. అంటే అభ్యర్థులు ఆపరేషన్ లెవెల్ నుంచి నేరుగా హైరింగ్ ప్రాసెస్ను ప్రారంభించవచ్చు. ఉద్యోగం కోసం దరఖాస్తు చేసేందుకు సంబంధిత రంగంలో గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావాల్సి ఉంటుంది. కొద్ది పోస్టుల కోసం అనుభవం అవసరం. అయితే అనుభవం లేని అభ్యర్థులు కూడా ఈ అవకాశాలకు దరఖాస్తు చేయొచ్చు. ఉద్యోగ ప్రక్రియలో ఉత్తమ communication skills, dedication, time management వంటి లక్షణాలు చాలా ప్రాధాన్యత ఉంటాయి. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. అభ్యర్థులు లార్సన్ అండ్ టూబ్రో అధికారిక వెబ్సైట్ లేదా నోటిఫికేషన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసేటప్పుడు అవసరమైన పత్రాలు, రెజ్యూమే, ఫోటో మరియు ఆధార్.